మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి షాక్ ఇచ్చారు అధికారులు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ పురిపాలక పరిధిలో ఉన్న మర్రి రాజశేఖర్ రెడ్డికి చెందిన ఎంఎల్ఆర్ఐటి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్లో శాశ్వత భవనాలను అధికారులు కూల్చివేస్తున్నారు. చిన్నదామర చెరువును కబ్జా చేసి అక్రమాలు నిర్మాణాలు చేపట్టారని ఫిర్యాదులు వెళ్లాయి. కలెక్టర్ ఆదేశాలతో గండిమైసమ్మ మండలంలోని రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ శాఖకు చెందిన అధికారుల ఆధ్వర్యంలో కూల్చివేతలు జరుగుతున్నాయి. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి షాక్ ఇచ్చారు అధికారులు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ పురిపాలక పరిధిలో ఉన్న మర్రి రాజశేఖర్ రెడ్డికి చెందిన ఎంఎల్ఆర్ఐటి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్లో శాశ్వత భవనాలను అధికారులు కూల్చివేస్తున్నారు. చిన్నదామర చెరువును కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టారని ఫిర్యాదులు వెళ్లాయి. కలెక్టర్ ఆదేశాలతో గండిమైసమ్మ మండలంలోని రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ శాఖలకు చెందిన అధికారుల ఆధ్వర్యంలో కూల్చివేతలు జరుగుతున్నాయి. మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్కి షాక్ ఇచ్చారు అధికారులు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ పురిపాలక పరిధిలో ఉన్న మర్రి రాజశేఖర్ రెడ్డికి చెందిన ఎంఎల్ఆర్ఐటి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్లో శాశ్వత భవనాలను అధికారులు కూల్చివేస్తున్నారు. చిన్నదామర చెరువును కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టారని ఫిర్యాదులు వెళ్లాయి. కలెక్టర్ ఆదేశాలతో గండిమైసమ్మ మండలంలోని రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ శాఖలకు చెందిన అధికారుల ఆధ్వర్యంలో ఈ కూల్చివేతలు జరుగుతున్నాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
వరలక్ష్మి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించిన ఇంజనీరింగ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇది దుండిగల్లో ఉంటుంది. ఎంఎల్ఆర్ఐటి దుండిగల్లో ఉంటుంది. ఇందులో అక్రమంగా నిర్మాణం చేపట్టారు. చిన్నదామర చెరువుని కబ్జా చేసి ఈ నిర్మాణాన్ని చేపట్టారంటూ ఆ అధికారులు ముందు నోటీసులు ఇచ్చారు. నోటీసులకు ఏ విధంగా రెస్పాండ్ కాకపోవడంతో కూల్చివేత కార్యక్రమాలు చేపట్టారు. ఇవాళ తెల్లవారుజాము నుంచి ఈ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. Almost first floor, second floor, ఇది ఐదు ఫ్లోర్లు ఉన్నట్టుగా ఈ నాలుగు ఫ్లోర్లు ఉన్నట్టుగా ఈ ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లు కంప్లీట్ చేసేసారు ఇప్పటికే. ఆ జేసీబీలతోటి, దాంతోపాటు క్రషర్స్ అంటే ఆ కట్ చేసేట మిషన్లతోటి కూడా ఆ ఫ్లోర్లో రూఫ్లు కూడా కట్ చేస్తున్నారు. ఇప్పటికే గోడలు పూర్తి అయిపోయినాయి. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు గోడలు కూడా పూర్తయిపోయాయి, కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా అందులో ఒక రూఫ్ కూడా ఏ విధంగా మళ్ళీ నిర్మాణాలు పూర్తిగా ఆ కొలాప్స్ చేసే విధంగా ఈ విధంగా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, అంతేకాకుండా ఇరిగేషన్ అధికారులు ఇరిగేషన్ అధికారులు ఇందులో ఇన్వాల్వ్ కావడానికి ఇది ఆ చిన్నదామర చెరువు, ఇది ఇరిగేషన్కి సంబంధించిన చెరువు. దీంతో ఈ చెరువును కబ్జా చేశారు. ఎందుకంటే చెరువులో నీళ్లు రాకుండా కబ్జా చేశారు. దీంతో చెరువు పరిధి కూడా చెరువుకున్నట్టు శిఖం భూమిని కబ్జా చేసేసి ఈ విధంగా నిర్మాణాలు చేపట్టారు. Engineering college, aeronautical engineering college చేపట్టారు. దీంతో మర్రి రాజశేఖర్కి భారీ శాఖ అని చెప్పుకోవచ్చు. ఈయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు, మొన్న గెలిచారు మల్కాజిగిరి నుంచి. అంతేకాకుండా ఈయన మామ మంత్రి మల్లారెడ్డి కూడా, ఆ మల్లారెడ్డి కూడా ఇది ఇదే విధంగా మల్లారెడ్డి అల్లుడే ఈ మర్రి రాజశేఖర్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఇదే విధంగా చర్చ జరిగింది. గత ప్రభుత్వంలో అప్పట్లో అప్పట్లో మంత్రి మల్లారెడ్డి ఉన్నప్పుడు కూడా ఆ రేవంత్ రెడ్డి కూడా అప్పట్లో రేవంత్ రెడ్డి కూడా దీని మీద ఆరోపణలు చేశారు. చెరువు భూములు దీంతో ఇలాంటి భూములని కబ్జాలు చేస్తున్నారు మంత్రి మల్లారెడ్డి అంటే ఆరోపణలు చేయడంతో ఆరోపణలు ప్రత్యారోపణలు, దాంతో ఏకంగా మంత్రి మల్లారెడ్డి తొడలు కొట్టడం ఇదంతా జరిగింది. గతంలో రాజకీయంగా ఇదంతా జరిగింది. ఇప్పుడు ఏకంగా రేవంత్ రెడ్డి సీఎం కావడంతో గురిపెట్టారని చెప్పుకోవచ్చు. మంత్రి మల్లారెడ్డి అంటే మాజీ మంత్రి మల్లారెడ్డి, ఇప్పుడు ఉన్నట్టుగా ఆ మల్కాజిగిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి అని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళు గతంలో అక్రమ నిర్మాణాలు చేపట్టారంటే అప్పట్లో ప్రతిపక్షం ఉన్న కాంగ్రెస్ నేత రేవంత్ రెడ్డి కూడా ఇదే ఆరోపణలు చేశారు, ఇదే విధంగా ఆ విమర్శలు చేశారు. ఆ తర్వాత విమర్శలు, ప్రతి విమర్శలు ఇప్పుడు ఏకంగా కూల్చివేతకు దారితీశాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధికారంలోకి వచ్చినట్టుగా రేవంత్ రెడ్డి ఫైళ్ళని కదిలించారు. అప్పట్లో ఆ కబ్జాలు చేసినట్టుగా భూముల్ని కబ్జాలు చేసిన ఆరోపించినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదు. అధికారం ఇప్పుడు మన చేతిలో ఉంది, ఇప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జనాలకు మెసేజ్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే అప్పట్లో ఆరోపణలు చేశారు, మరి ఇప్పుడు ఎందుకు పట్టించుకోరని జనం అంటారు. అందుకే ఈ విధంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దీని మీద చాలా స్క్రూటినీ చేశారు. అంటే అధికారులు కూడా సమీక్షలు చేశారు, రెవెన్యూ శాఖ అధికారులు, మున్సిపల్ అధికారులు, దాంతోపాటు ఇరిగేషన్ శాఖ అధికారులు సమీక్షలు చేసి నోటీసులు ఇచ్చి నోటీసులకు రెస్పాండ్ కాలేదు. ఆ దీంతో కూల్చివేత కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇది పూర్తిగా కూల్చే కూల్చివేస్తాం. సాయంత్రం వరకు కూడా ఇదే విధంగా ఈ కూల్చివేత కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఫస్ట్ ఫ్లోర్ వరకు కూల్చివేతలు పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. Varalakshmi.
Right right Ravichandra, thank you.